ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, పురాతన కాలంలో మేల్కొండి, యూట్యూబ్ పరిచర్యలో పాల్గొనండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. పిల్లరా, ఈ క్రిస్మస్ పండుగ దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ శ్రేష్టమైన మాటలు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే, దావీదు పట్టణమందు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. రక్షకుడు మీ కొరకు, మన కొరకు పుట్టాడండి. ఎందుకు రక్షకుడి లోకములో పుట్టవలసిన పరిస్థితి అంటే, ప్రవక్తకు యెషయా ప్రవచించిన ప్రవచనం, యెషయా మొద్దు నుండి సిగురు పుట్టును. ఇలా యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో శ్రేష్టమైన మాట పిల్లరా. యెషై కుమారుడు దావీదు, దావీదు పట్టణం, దేవునామానికి మహిమ కలుగునుగాక. పిల్లరా, దావీదు పట్టణమునందు మనకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. బాబు, ఆయన రక్షకుడు, భక్షకుడు కాదండి, రక్షకుడు. ఎలాగంటే, పాత నిబంధనలు ప్రవక్తలు ప్రవచించిన ఆ దినాలలో సృష్టి అనగా దేవుని చేత సృష్టించబడినటువంటి మనుషులు, మానవులు దారి తప్పి, దారి తొలగి ఇష్టానుసారమైన జీవితంలో జీవిస్తూ ఉన్నారు. పాప సంబంధమైన జీవితంలో జీవిస్తున్నారు. అలాంటి వారందరినీ రక్షించు నిమిత్తమే కొత్త నిబంధనకు వచ్చేసరికి పిల్లరా, దేవుని యొక్క ప్రవచనం నెరవేర్చబడింది. దేవుని ప్రవచనం దేవుడు నెరవేర్చు నిమిత్తమై కుమారుని లోకానికి పంపించాడు. ఎందుకు వచ్చాడు అంటే రక్షించడానికి వచ్చాడు. ఎవరిని రక్షించడానికంటే ఆయన పోలికలో ఉన్న మనుషులను, మానవులను, ఆయన స్వరూపములో ఉన్నటువంటి వ్యక్తులమైన మనందరినీ రక్షించు నిమిత్తమే యేసుక్రీస్తు వారు లోకంలో జన్మించాడు. లేదా ఆయన జన్మమే ఈ క్రిస్మస్ ఈ క్రిస్మస్ దినాలు ప్రియులారా.
క్రిస్మస్ అనగా మనకు రక్షకుడు పుట్టాడని అర్థం. క్రిస్మస్ అనగా సంతోషాన్ని ఇచ్చిందని అర్థం. పిల్లరా, ఇదే లూకా రాసిన సువార్తలో మనం గమనం చేస్తే గొల్లలు మరి గొర్రెలు కాసుకుంటూ వారు పొలములో ఉన్నారు. పిల్లరా, దేవుని దూత వారి వద్దకు వెళ్ళి చక్కని మాట రాయబడింది పద్నాలుగు వచనంలో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక. పిల్లరా, ఆయన ఇష్టమైన ప్రజలకు ఎవరు అంటే అందరూ ఇష్టమైన వారే, కొందరికి కాదు యేసయ్య పుట్టింది. అందరినీ ఇష్టమైన ప్రజలుగా దేవుడు చూసుకున్నాడు, చూస్తున్నాడు. కాబట్టి వారందరి కొరకు లోకములో జన్మించాడు. ఇష్టమైన ప్రజలకు శుభము సమాధానము కలుగునుగాక. ఏమండి, సమాధానము లేక మనుషులు కొట్టుమిట్లాడుతున్నారు. సమాధానము లేక మనుషులు తడలిల్లిపోతున్నారు. సమాధానము లేక మనుషులు ఎన్నో తీర్థయాత్రలు చేస్తున్నారు. సమాధానము లేక మనుషులు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. సమాధానం లేక మనుషులు పిల్లరా భాష మారుస్తున్నారు, వేషధారణ మారుస్తున్నారు, వస్త్రధారణ మారుస్తున్నారు, ఎంతగానో శ్రమ పడుతున్నారు. దేనికై అంటే సమాధానం కలిగి ఉంటారు. వారి బ్రతుకులో వారికి సమాధానం, వారి జీవితంలో వారికి సమాధానం, వారి కుటుంబంలో సమాధానం, వారి బిడ్డలలో సమాధానం, కన్న తల్లిదండ్రుల్లో సమాధానం, తోబుట్టు వారిలో సమాధానం చూడాలని మానవుడు ఎంత ప్రయాసపడుతున్నాడు. ఎన్ని మొక్కుబడులు మొక్కుకుంటున్నారు, ఎన్ని కానుకలు ఇస్తున్నారు, ఎన్ని ముడుపులు ఇస్తున్నారో, ఎన్ని బలులు ఇస్తున్నారో, ఎన్ని అర్పణలు ఇస్తూ ఉన్నారో. ఏమండి, చాలామంది నిలువు దోపిడీలు ఇస్తూ ఉన్నారు. చాలామంది నా బరువు బెల్లం ఇస్తాను అంటున్నారు, నా బరువు లడ్లు ఇస్తానంటున్నారు, నా బరువు అన్నీ ఇస్తానంటున్నారు. దేని కొరకు తెలుసా? సమాధానం కొరకు. బాబు, సమాధానం లేనటువంటి ప్రజలకు సమాధానం ఇవ్వడానికి కొరకే రక్షకుడు మన కొరకు పుట్టాడు. సర్వోన్నతమైన స్థలములలో మహిమ సమాధానము కలుగునట్లుగా కుమారుణ్ణి దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. బాబు, నీకు సమాధానం ఇవ్వు నిమిత్తమై తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. ఇక్కడ సమాధానం ఇవ్వటానికి దేవుడు కులాన్ని చూడలేదు, మతాన్ని చూడలేదు, వర్గాన్ని చూడలేదు, నల్లని వారా తెల్లని వారా ఎర్రని వారా అని చూడలేదు. తెలుగు మాట్లాడేవారా, ఉర్దూ మాట్లాడేవారా, హిందీ మాట్లాడేవారా, ఇంగ్లీష్ మాట్లాడేవారా, ఏమండి ఎన్ని భాషలు ఉన్నాయో భాషకు సంబంధించిన దేవుడు కాదు ఈయన. సర్వోన్నత స్థలములో నుండి నీ కొరకు లోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బాబు, నీకు సమాధానం ఇచ్చు నిమిత్తమై ఆయన లోకములో జన్మించాడు. ఆయన జన్మం నీకు సమాధానం కలుగు చేస్తుంది. ఆయన జన్మం నీకు సమాధానాన్ని తెచ్చిపెడుతుంది అని దేవుని వాక్యము ద్వారా దేవునికి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చక్కని మాట అంటాడు పద్నాలుగో వచనంలో పిల్లరా, లూకా రాసిన సువార్త రెండు పద్నాలుగో వచనంలో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన ఇష్టులైన ప్ర ప్రజలకు భూమి మీద సమాధానం. భూమి మీద సమాధానం. భూమి మీద సమాధానం లేక తల్లడిల్లిపోతున్న దినాలలో భూమి మీద సమాధానమునివ్వడానికి యేసయ్య లోకములో జన్మించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బాబు, నీకు సమాధానం ఇవ్వటానికి లోకములో యేసు క్రీస్తు వారు నరావతారిగా జన్మించాడు. సమాధానం పొందుకుంటావా? సమాధానం పొందుకోవడానికి యేసు క్రీస్తు వారిని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తావా? నిజదేవుడిగా నువ్వు అంగీకరిస్తావా? స్వీకరిస్తావా? అలా నువ్వు అంగీకరించి స్వీకరిస్తే నీ జీవితంలో సమాధానం దొరుకుతుంది. ఎన్ని కోట్లు పెట్టినా, ఎంత మిలియన్ మిలియన్ డాలర్లు ఇచ్చినా సమాధానం నీకు దొరకనే దొరకదు. సమాధానం ఎక్కడ దొరుకుతుంది అంటే అది యేసయ్య పాదాల దగ్గర దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అదే మాట మార్తా మరియులిద్దరు కూడా లాజరి సహోదరులు పిల్లలారా. లాజరు చనిపోయాడు. ఆ ఇల్లు, ఆ కుటుంబం దుఃఖములో ఉంది, సమాధానాన్ని కోల్పోయారు. యేసుక్రీస్తు వారు కొన్ని దినాల తర్వాత తిరిగి ఆ మార్గాన వస్తూ ఉన్నాడు.
అప్పుడు మార్త మరియలు వెళ్ళి, అయ్యా మా ఇంటికి రా, మా తమ్ముడు చనిపోయాడు అని చెప్తారు పిల్లరా. సమాధానం కోల్పోయాను అని వారు చెప్పగానే సమాధానం లేని వారిని చూచి యేసు క్రీస్తు వారు కన్నీరు విడిచాడు. అమ్మ బాబు, నువ్వు సమాధానం లేకుండా ఉంటే యేసయ్యకు సంతోషం కాదు. నువ్వు సమాధానం కోల్పోయి బ్రతికితే యేసుక్రీస్తు వారికి ఆనందం కాదు. అక్కడ యోహాను సువార్త మనం గమనం చేస్తే చాలా శ్రేష్టమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. యేసుక్రీస్తు వారు కన్నీరు విడిచెను. యేసుక్రీస్తు వారు కన్నీరు విడిచారు పిల్లరా. ఎందుకు యేసు క్రీస్తు వారు కన్నీరు విడవవలసిన పరిస్థితి వచ్చింది అంటే వారి అల్ప విశ్వాసమును చూచాడు, వారు సమాధానము కోల్పోయిన స్థితిని చూచాడు కాబట్టి యేసయ్య ఏడ్చాడు. సహోదరి, నువ్వు సమాధానం లేకుండా ఉంటే యేసయ్యకు దుఃఖం. తండ్రి అయిన దేవుడు దుఃఖపడే మన కన్నీటిని తుడవడానికి, మన సమాధానం లేని జీవితాన్ని తీసివేయడానికి కుమారుడైన యేసు క్రీస్తు వారిని లోకానికి పంపించాడు. లోకానికి దేవుడు తండ్రిని దేవుడు కుమారుని యేసయ్యను లోకానికి పంపించాడు. ఎందుకంటే మనము సమాధానం కలిగి ఉండాలి. అందుకని భూమి మీద తన ఇష్టమైన ప్రజలకు సమాధానం. ఎవరయ్యా ఆయనకి ఇష్టమైన వారంటే ఎందరూ ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తారు, ఎందరూ లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టి యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా స్వీకరిస్తారో అట్టి వారందరూ ఆయనకు ఇష్టమైన వారే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఈ రోజున దేవుని కలిగిన కుటుంబాలు, ఆత్మీయ సంబంధమైన కుటుంబాలు, వాక్యానుసారముగా నడుస్తున్న కుటుంబాలు, నమ్మి రక్షణ పొంది బాప్తీసము తీసుకున్న కుటుంబాలు, దేవుని పిల్లలు ఎంత సమాధానముగా ఉన్నారు, ఎంత సమాధానము కలిగి వారు జీవిస్తున్నారు. వారి వారి కుటుంబంలో, వారి జీవితంలో సమాధానమును దేవుడు నిండారుగా ఇచ్చాడు. అలాంటి వారికి ఇది నిజమైన క్రిస్మస్, ఇది ఆనందకరమైన క్రిస్మస్, ఇది మహిమకరమైన క్రిస్మస్. ఆయన ప్రజలు అనబడినటువంటి భూమి మీద ఆయన ప్రజలకు ఇష్టమైన క్రిస్మస్గా ఉంటుంది. ఎప్పుడంటే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన వారు. ఈరోజు నా ప్రియులరా, చాలా మంది మేము క్రైస్తవులు అండి, దేవుడు మా దేవుడు అని చెప్పుకుంటున్నారు. కానీ క్రిస్మస్ను ఆచారంగా వారు జరిగించుకుంటున్నారు.
ఆచార ప్రకారంగా పాటిస్తున్నారు. అందుకనే ఈ పండుగ దినాల్లో వారి కుటుంబాలు సంతోషం ఉండదండి, సమాధానం ఉండదు. భర్త తాగి వస్తాడు. ఒకవేళ భర్త మంచోడై ఉండి పిల్లలు తాగి వస్తున్నారు. ఒకవేళ మగపిల్లలు భర్త బాగుండి కూడా ఆడపిల్లలు మాట వినట్లేదు. తండ్రి మీదకు తిరుగుబాటు చేస్తున్నారు, తల్లి మీదకు తిరుగుబాటు చేస్తున్నారు. పండగ పూట అన్నీ వండుకుంటారు, కానీ భోంచేయటానికి సమాధానం ఉండదు. వండిన భోజనం కుక్కల పాలవుతుంది. వండిన భోజనం పిల్లరా వ్యర్థమైపోతూ ఉంటుంది. కారణం ఏంది అంటే ఆచార సంబంధమైన పండుగ చేస్తే సమాధానాన్ని కోల్పోతావు, సంతోషాన్ని కోల్పోతావు, ఆనందాన్ని కోల్పోతావు. పిల్లరా, అవి కోల్పోకుండా ఉండాలి అంటే భూమి మీద తనకిష్టమైన ప్రజలకు సంతోషము, సమాధానము, స్తోత్ర గానములు వినపడాలి అంటే క్రీస్తు లోకములో పుట్టడం కాదు, నీ హృదయంలో పుట్టాలి, నీ హృదయంలో జన్మించాలి. పిల్లరా, అలాంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉంటే అదే నిజమైన క్రిస్మస్, అదే ఆనందదాయకమైన క్రిస్మస్. దేవునికి మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు రాత్రి ఇరవై నాలుగు రాత్రికి పిల్లరా మనం అందరం కొత్త బట్టలు వేసుకొని చర్చికి వెళ్తాం, క్యాండిల్ సర్వీస్ చేస్తాం, కేక్ కట్ చేస్తాం. కానీ ఆచార ప్రకంగా ఆనందిస్తావే కానీ ఆత్మ సంబంధమైన ఆనందం నీలో ఉండదు. ఆ క్రిస్మస్ రోజు మాత్రమే నీలో ఆనందం కనబడుతుంది. తర్వాత దుఃఖమే, తర్వాత వేదనే, తర్వాత చింతే, తర్వాత పిల్లరా నీ జీవితంలో చెప్పశక్యము కాని పోరాటము మిగిలిపోతుంది పిల్లరా. ఎందువల్లంటే రక్షకుడు నీలో ఉదయించలేదు, రక్షకుడు నీ హృదయంలో జన్మించలేదు, రక్షకుడు నీ ఇంట్లో జన్మించలేదు. కారణం, యేసయ్యను నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించలేకపోయావు. అందుకని నువ్వు ఆనందాన్ని కోల్పోతున్నావు, సమాధానాన్ని కోల్పోతున్నావు. మత్తయి రాసిన సువార్తలో మనం గమనించేస్తే చాలా శ్రేష్టమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో చాలా శ్రేష్టమైన మాట రాయబడింది పిల్లరా, చాలా అద్భుతమైన మాట రాయబడింది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. చూచారండి, కన్యక కుమారుని కంటుంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. రక్షణకర్త అండి మన దేవుడు. అమ్మ బాబు, తల్లి తల్లి అయిన మరియ గర్భమున పుట్టినటువంటి కుమారుడు అందరి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. ఎప్పుడంటే నువ్వు దేవుని చేతిలోకి వచ్చినప్పుడు, ఎప్పుడంటే వాక్య ప్రకారమైన జీవితమును జీవించటానికి నువ్వు తీర్మానం చేసుకున్నప్పుడు ఆయన నిన్ను పాపముల నుండి రక్షిస్తాడు, శాపము నుండి నిన్ను రక్షిస్తాడు, భయంకరమైన పోరాట జీవితం నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు, భయంకరమైనటువంటి శరీర సంబంధమైనటువంటి ఆచార సంబంధమైనటువంటి జీవితం నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. ఎప్పుడంటే నువ్వు వాక్యానికి లోబడినప్పుడు, దేవుని చిత్తానికి లోబడినప్పుడు, దేవుని నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించినప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బాబు, యేసు క్రీస్తు వారు ఎవ్వరి సొత్తు కాదండి. యేసు క్రీస్తు వారు ఎవ్వరికి సొంతం కాదండి. ఎందుకంటే అపోస్తుల కార్యం మూడవ అధ్యాయం పదవ వచనం చెప్పినట్లుగా యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు. ఏడు ఖండములో జీవిస్తున్న ప్రజలందరికీ ఆయన ప్రభువై ఉన్నాడు. ఆయన ప్రభువై ఉన్నాడు. ప్రభువని నువ్వు నోటితో ఒప్పుకొని, ప్రభువని నీ హృదయపూర్వకముగా నువ్వు విశ్వసించి ఆయన ఆహ్వానిస్తే ఆయన నిన్ను రక్షిస్తాడు. దేని నుంచి అంటే పాప శాపముల నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. నరకానికి పోకుండా ఆయన నిన్ను రక్షిస్తాడు. బాబు, భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు మరణించకుండా ఆయన నిన్ను రక్షిస్తాడు. నీ జీవితాన్ని అద్భుతకరముగా మార్చివేస్తాడు. నీ జీవితాన్ని ఆనందకరముగా మార్చివేస్తాడు. నీ జీవితాన్ని మహిమకరముగా మార్చివేస్తాడు. నీ జీవితాన్ని ఉన్నతమైన ఆశీర్వాదకరముగా మార్చివేస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరుడా, సహోదరి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. లోకములో రక్షకుడు ఎందుకు పుట్టాడు అంటే నీకు సమాధానమును కలుగు చేయటానికి. రక్షకుడు ఎందుకు పుట్టాడు అంటే నిన్ను పాపము నుండి రక్షించటానికి. యేసయ్యను నీ సొంత రక్షకునిగా నువ్వు స్వీకరిస్తావా? యేసయ్యను నీ సొంత రక్షకునిగా దేవుని అంగీకరిస్తావా? అలా అంగీకరిస్తే ఇదే నిజమైన క్రిస్మస్, ఇదే ఆనందదాయకమైన క్రిస్మస్, ఇది ఆత్మ సంబంధమైన క్రిస్మస్. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా, నేను ముగించబోతున్నాను. యేసు క్రీస్తు వారు పాపులను రక్షించడానికి లోకంలో జన్మించాడు. ఇది ఆచార సంబంధమైన పండుగ కాదండి, ఇది ఆత్మ సంబంధమైన పండుగ.
ఇది ఆచార సంబంధమైన పండుగ కాదండి, ఇది ఆత్మీయతతో కూడిన పండుగ, పరిశుద్ధాత్మతో కూడినటువంటి పండుగ. కారణం ఏంటంటే సర్వ మానవాళి పాపములో పడిపోతున్నారు, పాపము శాపముల చేత నశించిపోతున్నారు. అలా నశించుట తండ్రిని దేవునికి ఇష్టము కాకే తన కుమారుడైన యేసుక్రీస్తు వారి లోకానికి పంపించాడు. లోకములో పంపించి భూమి మీద ఆయన ఇష్టమైన ప్రజలకు సమాధానమును, ఆయన ఇష్టమైన మనుషులకు రక్షణ కలుగు చేయడానికి యేసయ్య లోకానికి వచ్చాడు. అట్టి కృప, అట్టి సమాధానం మనం పొందుకుందాం. దేవుని చిత్తానుసారముగా మనము జీవిద్దాం. నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులముగా, హక్కుదారులముగా మలచబడదాం. దేవుడి మాటలను, దేవుడి వాక్యాన్ని మనందరూ దీవించి, ఆదరించి, ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామమునకై నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఎంతమంది వాక్యాన్ని నీరుగట్టండి, ఫలింపదాయించండి. వాక్యానుసారం నడుచున్నట్లుగా, జీవించినట్లుగా మమ్మల్ని మీరు బలపరచమని, మీ కృప చేత ఆదరించి కనికరించమని, ఆశీర్వదించమని యేసు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, మరి దయచేసి ఈరోజు రాత్రి మరి ఆంధ్రరత్నగర్ చర్చిలో ఎనిమిది గంటలు మరి క్రిస్మస్ ఆరాధన మరి ప్రారంభించబడుతుంది. రాత్రి ఎనిమిది గంటలకి రండి. క్యాండిల్ సర్వీస్, కేక్ కటింగ్ ఉంటాయి, పాల్గొనండి. దేవుని మాటలు విని ఆత్మ మేలు పొందండి. అలాగే ఐక్యనగర్లో మరి తొమ్మిదిన్నర నుండి పన్నెండు గంటల వరకు క్రిస్మస్ ఆరాధన నైట్ జరుగుతుంది, పాల్గొనండి. క్యాండిల్ సర్వీస్, కేక్ కటింగ్ ఉంటుంది. దేవుని ఘనపరిచి దేవుని మహిమపరచడానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ రెండు స్థలాల్లో మీరు పాల్గొని దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తండ్రి, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ, యూట్యూబ్ పరిచర్యలో పాల్గొంటున్న ప్రతి కుటుంబ సభ్యులకును దేవుడు సదాతో నడిపించి దీవించి ఈ క్రిస్మస్ సంతోషం ఆనందాన్ని దేవుడు అనుగ్రహించి బలపరిచి సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.